నమస్తే, welcome to hot popcorn debate. YCP MP అయినటువంటి vijay sai reddy ఆ పదవికి ఆ పార్టీకి కూడా రాజీనామా చేసిన విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనిపై ఇప్పటి వరకు ఆ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు. మరి ఆయన లండన్ పర్యటన ముగించుకొని ఆంధ్రప్రదేశ్ వచ్చిన నేపథ్యంలో తాజాగా ఈరోజు vijay sai reddy రాజీనామాపై ఆయన స్పందించారు. ఇక ఎంపీలు రాజ్యసభలో 11 మంది ఉంటే ఇప్పుడు నాలుగో వ్యక్తిగా vijay sai reddy రాజీనామా చేశారు. అదేం పెద్ద విషయం కాదు అన్నట్టు, అలాగే రాజకీయాల్లో విశ్వసనీయత ఉండాలి అని చెప్పి ఆయన మాట్లాడటం అయితే జరిగింది. మరి vijay sai reddy రాజీనామాను జగన్మోహన్ రెడ్డి ఇంత సింపుల్గా తీసుకోవడాన్ని ఎలా చూడొచ్చు? ఇక ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఆయన షర్మిలతో భేటీ కావడం, వీటన్నిటి నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ముందుకెళ్లే అవకాశం ఉంది? ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం.
నమస్తే అండి.
రైట్, గతంలో కూడా వైసీపీ పార్టీ నుంచి ఏది అధికారం కోల్పోయిన దగ్గర నుంచి చాలామంది వెళ్ళిపోతే వాళ్ళెవరిని కూడా వైసీపీకి సంబంధించిన నాయకులు వదలలేదు. ఈవెన్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కూడా జగన్ బంధువు గారని కూడా చూడకుండా ఎలాంటి అంటే అలా మాటలు అనేసారు. కానీ ఒక్క vijay sai reddy గారి విషయంలో మాత్రం అంత నెగిటివ్గా స్పందించట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించటానికి ఆయన రాజీనామా చేయడంతో పాటు షర్మిల గారిని కూడా, అంటే షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పడదన్న విషయం అందరికీ తెలుసు. ఆవిడని కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలానే స్పందించారు. నిజంగా అంటే సార్ అన్నట్టు ఆయన నిజంగానే భయపడుతున్నారు అనుకోవచ్చా? అండ్ ఇంకో పక్క vijay sai reddy అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి అన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇందుకే ఆయన అలా స్పందించారంటారా?
ఇప్పుడు ఇంతకుముందు అంటే vijay sai reddy బయటకు వచ్చిన వెంటనే వైసీపీ వాళ్ళు రియాక్ట్ అయ్యారు, కానీ మంచిగా అయ్యారు. మీరు గమనిస్తే కనుకైతే ఆయన ఆర్గానిక్ వ్యవసాయం చేసుకుంటానంటున్నాడు, మంచిదేను, ఆయన రాజకీయాలు వదిలేసి చక్కగా వ్యవసాయం వైపు వెళ్తున్నారు అని అట్లాంటి కమెంట్స్ చేశారు అంతే. ఇంకా అంతకుమించి ఒక్క ఎక్స్ట్రా మాట మాట్లాడలేదు. ఇప్పుడు షర్మిలని ఎన్ని రకాలుగా మాట్లాడి ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, విజయలక్ష్మి గారిని ఎంత చేశారు, కానీ vijay sai reddy ని చేయలేదు. మీరు గమనించండి, అంటే సొంత మనుషులు చేసిన వాళ్ళు, అది పార్టీ వాళ్ళకి, party cadre we are talking about, అలాంటి వాళ్ళు vijay sai reddy విషయంలో ఎందుకు ఇంత సాఫ్ట్గా మాట్లాడారు? ఇవాళ ఆయన చెప్పినట్టుగా బింకంతో ఉన్నాడు, మీకు అర్థం కావట్లా. అది బింకం, అది పైకి అంటే ఇలా పోతే పోనీలే, వెళ్ళాడా వెళ్ళనీలే, ఏముంది, ఇంకో నలుగురు వెళ్తా, ఇంకో ఇద్దరు వెళ్తారట, ఒకళ్ళు ఇద్దరు, అది చెప్పటంలో భయం. అది ఆల్రెడీ ఇతను నాలుగో వాడు, ఇంకా ఒకళ్ళు ఇద్దరు వెళ్తారని మాకు సమాచారం ఉంది, వెళ్తే వెళ్తారు, వాళ్ళకి మీరు ఇందాక అన్నట్టు విశ్వసనీయత లేదా, లేకపోతే క్యారెక్టర్ లేదు, ఒత్తిళ్లకు లొంగారు అని చెప్పాడు. కానీ ఎక్కడా కూడా vijay sai reddy మీద ఒక నెగిటివ్ మాట ఇంకోటి మాట్లాడలేదు. మీరు గమనించండి. నన్ను ముంచేశాడనో, నా పార్టీని ఇలా వదిలేశాడనో, లేకపోతే ఇంతకాలం నాతో ఉండి నా ఆనుపానులు తెలుసుకుని వెళ్ళిపోయాడనో, అసలు అట్లాంటివి మాట్లాడలా.
అంటే లోపల చచ్చేంత భయం ఉంది ఆయనకి. ఈ భయం ఎందుకుంది? ఇప్పుడు ఇందాక సత్యమూర్తి గారు చెప్పినట్టుగా ఎక్కడ అప్రూవర్గా మారతాడో, ఇప్పుడు vijay sai reddy ఎందుకు వెళ్ళాడో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి తెలుసు, సందేహం లేదు. అది ఎవరు అతన్ని బెదిరించుంటారు, ఎందుకు బెదిరించుంటారు, ఎందుకు అతను ఈ రకంగా రిజైన్ చేశాడు అనే విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసండి, తెలియకుండా ఉండి ఉండదు. అది ఏ వైపు నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది కూడా అతనికి తెలుసు, కానీ మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు అందుకని ఏం చేస్తాడంటే, ఇప్పుడు స్పై ఉంటాడు కూడా, ఎవరికి? విజయసాయిరెడ్డికి. ఏదో wherever you go I follow అని ఒక యాడ్ ఉంది చూడండి, అట్లాగా ఒక మనిషి ఫాలో అవుతూ ఉంటాడు ఆయన్ని. ఎందుకంటే vijay sai reddy షర్మిలతో మాట్లాడడం కూడా ఈయనకేం తెలియదు, అన్నీ తెలుసు కదా, తెలియకుండా ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నోరు విప్పలేని పరిస్థితి. ఇప్పుడు నోరు విప్పలేడు, విజయసాయిరెడ్డిని రమ్మనలేడు, vijay sai reddy వస్తే ఏం జరుగుతుందో తెలుసు. ఇప్పుడు అన్ని రకాలుగా కూడా ఇప్పుడు vijay sai reddy అనేవాడు ఎందుకు లొంగిపోయి ఉంటాడు? నువ్వు కనుక బయటకు వచ్చి విషయాలు చెప్తే నిన్ను మేము చూసుకుంటామని చెప్పుండొచ్చు బయటకు వచ్చాక. ఇప్పుడు ఇతన్ని చూసుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని చూసుకోరు కదా. ఇప్పుడు ఇతను నోరు విప్పితే జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అవుతాడు అక్కడ. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆచితూచి మాట్లాడాలి ఏం మాట్లాడినా. లేకపోతే vijay sai reddy మీద ఈ పాటికి మొత్తం కాట్ల కుక్కల్లాగా వైసీపీ వాళ్ళు పడిపోవాలి ఈ పాటికి, అవునా కాదా? ఈ పాటికి అసలు చీల్చి చెండాడేసి మొత్తం శాంతి గురించి కూడా మాట్లాడి ఉండాలి మామూలుగా లెక్క ప్రకారం అయితే. మాట్లాడలేదంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, మీరు ఆచితూచి మాట్లాడండి, మీరు లైన్ దాటకండి, మీరు ఒక మాట ఎక్స్ట్రా మాట్లాడినా అది నాకు రిఫ్లెక్ట్ అవుతుంది, నాకు నష్టం అని చెప్పుంటాడు. అందుకే ఇవాళ తప్పనిసరి పరిస్థితుల్లో ఒక మాట అని వదిలేశాడు అంతే. ఆ పార్టీలోంచి ఎవరు వెళ్ళిపోయినా పర్వాలేదు, పార్టీకి ఏమీ అవ్వదు. ఏమిటవ్వదు, పార్టీలో మనుషులే లేకపోతే నీకు ఇంక పార్టీయే ఉంటుంది. కానీ అది కూడా కొంచెం వేదాంత ధోరణిలో చెప్పాడు లాస్ట్లో, మీరు మొత్తం పేరా కనుక విన్నారంటే. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినా ఏం చేసినా చంద్రబాబు నాయుడు మీద పడతాడు తప్ప జగన్మోహన్ రెడ్డి ఇవాళ vijay sai reddy మీద పడలేదు, మీరు గమనించండి. ఇవాళ మొత్తం తెలుగుదేశం కూటమి ఆర్థికం ఇవన్నీ మాట్లాడాడు. మాట్లాడి మీరు ఇందాక చెప్పినట్టుగా జీడిపి గురించి మాట్లాడాడు, వృద్ధి రేటు మహాయాంలో చాలా బ్రహ్మాండంగా ఉందన్నాడు, 2 ఏళ్ళు కరువు అదే కరోనా వచ్చినా కూడా మేము మేనేజ్ చేస్తాము, అన్ని పథకాలు ఇచ్చామన్నాడు. ఇవన్నీ మాట్లాడాడు తప్ప vijay sai reddy విషయంలో ఒక్క ఎక్స్ట్రా మాట మాట్లాడలే, ఒక నెగిటివ్ మాట్లాడలేదు, ఒక పాజిటివ్ మాట్లాడలేదు. అంటే ఎంత జాగ్రత్తగా ఉన్నాడు, ఎంత భయంతో ఉన్నాడు మీకు ఖచ్చితంగా అక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు అన్నీ అబ్జర్వ్ చేసుకుంటున్నాడు, ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ vijay sai reddy ఏం చేస్తాడు, దానికి నెక్స్ట్ నేనేం చేయాలి, ఈ గందరగోళంలో ఆయన ఉన్నాడు ఖచ్చితంగా చెప్పాలంటే. కాబట్టి vijay sai reddy అనేవాడు నిన్నటి వరకు ఏటూగా అన్ని విషయాల్లో ఉండి ఇవాళ బయటికి వెళ్ళిపోయాడంటే భయపడి చావాలి, చస్తున్నాడు.
అందులో సందేహం లేదు. కాకపోతే ఏంటంటే చావడంలో ఏమవుతుందంటే నోరు విప్పి నా బాధ ఇది అని కానీ నా భయం ఇదని కానీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
మనం చూస్తూనే ఉన్న గత కొంతకాలంగా పార్టీలో విజయసాయిరెడ్డికి ఇంపార్టెన్స్ తగ్గిపోయింది అని చెప్పి వార్తలు రావడం, అదేవిధంగా ఆయన పైన కూడా వచ్చిన ఆరోపణలన్నిటికి కూడా ఆయన ఒక్కడే బయటకు వచ్చి సమాధానం చెప్పుకున్నాడు. కానీ ఆ పార్టీ నుంచి కూడా ఎవరు బయటకు వచ్చి స్పందించని సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అంత చేసిన విజయసాయిరెడ్డి రీసెంట్గా ఈ పోర్టు విషయంలో కూడా చంద్రబాబు గారికి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. కానీ అది జరిగినటువంటి ఈ 15-20 రోజుల వ్యవధిలోనే ఆయన పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. సో ఇక్కడ లోపల ఏం జరిగిందంటే సార్ చెప్పినట్టు నిజంగానే ఈ డబ్బు లావాదేవీల దగ్గర వచ్చి ఉంటాయా? అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా క్యారెక్టర్ ఇంపార్టెంట్, రాజకీయాల్లో గెలుపోవడంలో ఉంటాయి. అంటే విజయసాయిరెడ్డి గారికి క్యారెక్టర్ లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారంటారా?
అంటే క్యారెక్టర్ అంటే ఏ రకంగా చెప్పాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి? మరి ఆ పార్టీలో చాలామంది క్యారెక్టర్ లేదు చెప్పాలంటే. అంటే ఆడవాళ్ళ
అంటే మీరు అనుకునే క్యారెక్టర్ వేరు, జగన్మోహన్ రెడ్డి అనుకునే క్యారెక్టర్.
ఓకే, పోనీ ఈ క్యారెక్టర్ తీసుకున్నా మీరు చెప్పినట్టుగా, అదే that's what, ఈయన క్యారెక్టర్ పోనీ తీసుకున్నా మరి బూతులు తిట్టడంలో ఆద్యుడు విజయసాయిరెడ్డే కదా, మరి అతనే నేర్పాడు కదా.
ఆయన క్యారెక్టర్ ఏంటంటే బూతులు తిట్టాలి. అతనే నేర్పాడు, అందరికీ నేర్పాడు,
మరి ఆ క్యారెక్టర్ ప్రకారం కూడా క్యారెక్టర్ ఉన్నట్టే లెక్క.
ఉన్నట్టే లెక్క అది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన క్యారెక్టర్స్ అన్నీ ఆయనలో ఉన్నాయి, ఎక్సెప్ట్ అంటే ఆడవాళ్ళ విషయంలో జగన్మోహన్ రెడ్డికి లేదు, కానీ మరి మిగతా చాలామందికి ఉంది మనకు తెలిసి. అందుకని ఏ క్యారెక్టర్ తీసుకున్నా ఆయన క్యారెక్టర్ ఉంది. మరి క్యారెక్టర్ విషయం ఎందుకు మాట్లాడాడో మనకు అర్థం కావట్లే. రెండోది, ఈ కాకినాడ పోర్ట్ ఏదైతే ఉందో మొత్తం విషయం అక్కడే స్టార్ట్ అయింది అవ్వడం మాత్రం. ఇప్పుడు అక్కడ అరబిందోని కాపాడుకోవడం కోసమే కదా ఈ గోలంతా వచ్చింది మనకి మెయిన్ అక్కడ. సో ఆ అరబిందో నుంచి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈయన డబ్బులు ఇచ్చి ఈయన మాఫీ చేసుకున్నాడు కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డికి ఈయనకి ఏమన్నా తేడా వచ్చిందా, నువ్వు ఇప్పుడు ఒప్పుకున్నట్టు అయింది కదా అని వస్తుంది కదా. ఇప్పుడు ఎప్పుడైతే డబ్బులు వెనక్కి ఇచ్చాడో అక్కడ నేరం చేసినట్టు ఒప్పుకున్నట్టేగా. ఇప్పుడు వాళ్ళిద్దరు ఎంత రావు గారు ఈయన ఒప్పందాలు చేసుకున్నా కూడా ఇప్పుడు రావు కూడా సూపులో పడినట్టే. మీకు అర్థమైందా? ఇప్పుడు వీళ్ళ సూపులో పడినట్టే ఆయన కూడా. ఇప్పుడు ఎటు కాకుండా అయ్యాడు రావు నన్ను అడిగితే. కానీ విజయసాయిరెడ్డి ఇవాళ నేరం ఒప్పుకున్నట్టు అయింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రాబ్లం వచ్చి ఉంటుంది, నువ్వు ఇట్లా ఒప్పుకుంటే రేపొద్దున మిగతా కేసులన్నీ కూడా ఈ రకంగానే ఉంటాయి అని అక్కడ స్టార్ట్ అయింది. ఈయన్ని ఎవడో బెదిరించి అయితే ఉన్నాడు విజయసాయిరెడ్డి ఇవాళ బయటికి రావడానికి. ఈ ఒక్క కారణమే కాదు, ఖచ్చితంగా అతనికి వేరే పార్టీ నుంచో లేకపోతే హయ్యర్ అప్స్ నుంచో అతనికైతే బెదిరింపు అయితే వచ్చి ఉంటుంది, అందులో మనకు సందేహం అక్కర్లా. లేకపోతే అంత పార్టీని వదిలేసుకుని ఆర్థికంగా ఇవాళ బలవంతుడు అయ్యాడు అంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా విజయసాయిరెడ్డి బ్రెయినే అది, అందులో మీకు సందేహం అక్కర్లా. ఈ డొల్ల కంపెనీలు పెట్టించిన, క్విడ్ ప్రోకో చేయించిన అంత విజయసాయిరెడ్డి వెనకాల ఉన్నది. అందుకని ఇవాళ ఇంత 43,500 కోట్లు సంపాదించి పెట్టిన విజయసాయిరెడ్డి బయటకు వచ్చాడు అంటే ఇది మామూలు విషయం కాదు. అంటే అతను ఈ కేసుల విషయంలో ఎవరితోటో ఒప్పందం చేసుకున్నాడు.
అందుకే డబ్బులు అక్కడ కట్టేశాడు కాకినాడ పోర్టులో. మీకు అర్థమైందా? ఇప్పుడు మిగతా కేసుల్లో కూడా మేము నిన్ను చూసుకుంటాము, నువ్వు బయటకు వచ్చేసయ్యి అని ఒక హామీ తీసుకుని వచ్చి ఉండొచ్చు. ఇది రాజకీయంగా ఏం అవసరం లేదు ఇతనికి. ఇందాక ఆయన చెప్పినట్టుగా సత్యమూర్తి గారు, ఇప్పుడు రాజకీయ పదవులు ఇవన్నీ చిన్న విషయాలు అతనికి, ఆర్థిక విషయాలు కూడా చిన్న విషయాలే. కానీ ఆర్థిక విషయాల్లో ఈయన చేసిన ఈ క్రిమినల్ మైండ్ ఏదైతే ఉందో ఇక్కడ మొత్తం విషయానికి అది ఆద్యం. కాబట్టి ఆ క్రిమినల్ విషయాల్లోనే ఈయన ఇక్కడ బయటకు వచ్చి లొంగిపోవాల్సి వచ్చింది. నా ఉద్దేశం అయితే అది. కాబట్టి ఇవాళ ఈయన ఎందుకు బయటకు వచ్చాడు, ఈయనకి ఎటువంటి మేలు జరుగుతుంది కేసుల విషయంలో అనేది మనకి త్వరలోనే తెలుస్తుంది, కాలం చెప్తుంది మనకి. So we have to wait and see.
Right madam, thank you so much.
Thank you.